టీడీపీ నేత బుద్ధ వెంకన్న సంచలన వ్యాఖ్యలు చేశారు జోగి రమేష్ అండ్ టీం తయారు చేసింది నకిలీ మద్యం కాదు స్లో పాయిజన్ అంటున్నారు స్లో పాయిజన్ ను తయారు చేసి అమ్మేశారంటున్నారు బుద్ధ వెంకన్న జోగి అరెస్ట్ తో తన పేరు బయటకొస్తుందని జగన్ భయపడిపోతున్నారన్నారు వైసీపీ నేతలు అతి చేస్తే నకిలీ మద్యం బాధితులతో తాడేపల్లిలో ధర్నా చేస్తామంటున్నారు ఇది ప్రజల ప్రాణాలతో డబ్బు సంపాదించుకోవడానికి చేసినటువంటి మార్గం ఇది నకిలీ మద్యంతో పాటు దీని అసలు నకిలీ మద్యం అనకం అనేకంటే స్లో ఫాయిజన్ స్లో ఫాయిజన్ తయారు చేసి వైన్ షాపులలో పెట్టి ప్రజల ప్రాణాలు తీయడ తీసినా పర్వ పోయినా పర్వాలేదు మన డబ్బు సంపాదనే ముఖ్యమని ఇచ్చేశారు మరీ వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తే మద్యం నకిలీ మద్యం సేవించి చనిపోయిన వాళ్ళ ఇళ్లలో వాళ్ళందరినీ తీసుకెళ్ళి తాడేపల్లి ప్యాలెస్ కాడ ధర్నా చేస్తాం మేమే జోగి రమేష్ లాగా దాడులు గీళ్ళు కాదు ఎందుకంటే దీన్ని మీరు ఓవరాక్షన్ చేయకండి మన జగన్మోహన్ రెడ్డి అంటాడు చంద్రబాబు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే కాకుండా జోగి జోగి రమేష్ని పట్టుకుంటే ఇతని పేరు ఎక్కడ వస్తుందని జోగి రమేష్ సంబంధం లేదు జోగి రమేష్ చాలా సొంతపప్పు అసలు చాలా అమాయకుడు చాలా మంచోడు అరే ఈ దొంగకి ఆ దొంగ సర్టిఫికెట్ ఇది ఎక్కడ